భారతదేశంలో దీనికి ఉండే క్రేజ్ గురించి మనం స్పెషల్గా మాట్లాడుకోవసరం లేదు. కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు ప్రతి సందులో క్రికెట్ అభిమానులు విపరీతంగా ఉంటారు. ప్రతి ఇళ్లల్లో అండ్ ప్రతి షాప్లో, అంటే జనరల్ స్టోర్స్లో కానీ సెలూన్స్లో కానీ ప్రతి షాప్లో పని చేసుకుంటా లేదా పని పక్కన పెట్టేసైనా సరే మ్యాచ్ జరుగుతుంటే కళ్ళు ఆర్పకుండా చూసే అభిమానులే ఇక్కడ భారతదేశంలో చాలా ఎక్కువ మంది ఉంటారు. గల్లీ క్రికెట్ ఆడే చాలామంది పిల్లలు కూడా నేను పెద్ద అయిన తర్వాత క్రికెటర్ అవుదాం అని ఎంతోమంది అనుకుంటారు. ఇది దీనికి చాలామంది కనెక్ట్ అయ్యే ఉంటారు. అంటే మీరు కూడా ఎప్పుడో ఒకసారి మీరు గల్లీ క్రికెట్ ఆడుతున్నప్పుడు ఒక మంచి సిక్స్ కొట్టినప్పుడు పెద్ద అయిన తర్వాత క్రికెటర్ అయితే ఎలా ఉంటుందని ఎంతోమంది అనుకుని ఉంటారు. ఎందుకంటే మన దేశంలో క్రికెట్కున్న క్రేజ్ అలాంటిది. యాక్చువల్లీ ఈ క్రికెట్ అనేది ఇంగ్లాండ్ నుంచి వచ్చినా సరే ఇక్కడ మన ఇండియాలో ప్రపంచవ్యాప్తంగా కూడా మన భారతదేశంలో ఉన్న క్రేజ్ అనేది వేరే దేశాల్లో లేదనమాట. ఇక్కడ ఫిలిం స్టార్స్తో పాటు క్రికెటర్స్ సచిన్ టెండూల్కర్, ఎంఎస్ ధోని, విరాట్ కోహ్లీ లాంటి కల్ట్ క్లాసిక్ క్రికెటర్స్కి కూడా కటౌట్లు పెట్టి పాలాభిష పాలాభిషేకం చేస్తున్నారు ఇక్కడ భారతదేశంలో. ఇది మీరు న్యూస్లో కానీ అక్కడ ఇక్కడ సోషల్ మీడియాలో మీరు చూసే ఉంటారు ఇది. ఎందుకంటే క్రికెట్కు ఉండే క్రేజ్ ఇక్కడ అలాంటిది. సో జనాలు ఒక్కోసారి పడి చస్తుంటారు క్రికెట్ అంటే. అంటే మనం అనుకుంటాం క్రికెట్ అనేది ఓన్లీ అబ్బాయిల గేమ్ వరకే, అమ్మాయిలు కూడా చూడరని మనం అనుకుంటూ ఉంటాం. కాదు, క్రికెట్ చూసే అమ్మాయిలు కూడా చాలామందే ఉంటారు. అమ్మాయిల్లో కూడా క్రికెట్ అభిమానులు ఎంతోమంది ఉన్నారు. అయితే ఇప్పుడు ఫ్రెష్ అప్డేట్ ఏమొచ్చిందంటే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆ సంవత్సరం ఫినాన్షియల్ ఇయర్, అంటే బీసీసీఐ ఫినాన్షియల్ ఇయర్కి వాళ్ళ ఆదాయం ఎంత వచ్చిందంటే ఆ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆదాయం ఏకంగా తొమ్మిది వేల ఐదు వందల డెబ్బై నాలుగు కోట్లు వచ్చింది. అంటే ఇది నార్మల్ విషయం కాదు. సో అంత ఆదాయం రావడం అనేది నార్మల్ విషయం కాదు. సో ఇది చెప్తే మీరు అస్సలు నమ్మరు, కానీ కేవలం ఐపీఎల్ నుంచే ఐదు వేల ఏడు వందల అరవై ఒక్క కోట్లు వచ్చింది. సో ఎగ్జాక్ట్ ఫిగర్ ఇంతే ఉంటుంది, అంత వచ్చింది కేవలం ఐపీఎల్ నుంచే. అంటే ఆ బీసీసీఐకి యాభై తొమ్మిది శాతం కలెక్షన్లు అనేది, అంటే ఆదాయం అనేది ఐపీఎల్ నుంచి వచ్చింది. ఎందుకంటే ఐపీఎల్కి ఉండే క్రేజ్ గురించి కూడా మనం ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఇక్కడ ఐపీఎల్కి చాలా క్రేజ్ ఉంది. అంటే ఇప్పుడు ఈ బీసీసీఐ ఈ ఆదాయంతో మొత్తం వరల్డ్లోనే ఏవైతే క్రికెట్ బోర్డ్స్ ఉన్నాయో బీసీసీఐ is the richest బోర్డ్గా నిలిచిందనమాట ఈ ఆదాయంతో. అయితే ఇప్పుడు ఐపీఎల్ గురించి మాట్లాడుకుంటే టూ థౌజండ్ సెవెన్ నుంచి ఐపీఎల్కి ఉండే క్రేజ్ గురించి మనం స్పెషల్గా మాట్లాడుకోవసరం లేదు. ఈవెన్ మనం టెస్ట్ క్రికెట్ కానీ వరల్డ్ కప్ ఇలా ఎన్ని మ్యాచ్లు చూసినా ఐపీఎల్ని మాత్రం అస్సలు పక్కన పెట్టం. ఎంతోమంది ఐపీఎల్ని చూస్తుంటారు యంగ్స్టర్స్. అలా ఐపీఎల్ ప్రసారం అవ్వగానే హైలైట్స్ చూసేవాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. హైలైట్స్ వచ్చినా చూసేవాళ్ళు తక్కువ మంది ఉంటారు. లైవ్ మ్యాచ్నే డైరెక్ట్గా చూద్దామని కూర్చునే వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉంటారు మన దేశంలో. ఈ విషయం మనందరికీ తెలిసిందే. వాళ్ళ ఫేవరెట్ టీమ్స్ ఏవైతే ఉంటాయో ఆ జెర్సీలు కొనుక్కుని మరీ వేసుకుంటారు వాళ్ళ అభిమానాన్ని చాటి చెప్పడం కోసం. అంటే అంత పిచ్చి ఉంటుంది ఇక్కడ క్రికెట్ అన్ క్రికెట్ అన్న ఇంత పిచ్చి ఉంటుంది అనమాట. యాక్చువల్లీ మన నేషనల్ గేమ్ ఏంటంటే హాకీ. కానీ హాకీకి లేని క్రేజ్ కూడా ఇక్కడ క్రికెట్కి చాలా ఎక్కువగా ఉంటుంది. పైగా ఏంటంటే ప్రపంచవ్యాప్తంగా కూడా మన దేశానికి ఎక్కువ వ్యూవర్షిప్ ఉంటుంది. మీరు కావాలంటే చూసుకోండి, ప్రతి చాలా షాప్స్లో కూడా ఇలా పని చేసుకుంటూ అలా ఎవరు ఎంత కొట్టారు, ఎంత స్కోర్ వచ్చింది, రన్ రేట్ ఎంత వచ్చిందని చూస్తూ ఉంటారు. At the same time travel చేస్తున్నప్పుడు కూడా బస్సులో కానీ ట్రైన్లో కానీ ట్రావెల్ చేస్తున్నప్పుడు కూడా పక్కన వాళ్ళతో మాట్లాడటం సంగతి తర్వాత మొబైల్ తీసి ముందల చూస్తూనే ఉంటారు. వాళ్ళ స్టాప్ వచ్చిందా లేదో కూడా కొన్నిసార్లు చెక్ చేసుకోరు. ఎంత కొట్టారు, ఎవరెంత కొట్టారు, ఈ మ్యాచ్ తర్వాత నెక్స్ట్ దేంతో ఆడితే వాళ్ళు గెలుస్తారు, ఇలాంటి ఎన్నో అనాలిసిస్. అంటే ప్రతి అంటే సందులో ఉండే క్రికెట్ బాగా చూసే అభిమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చేసే అనాలిసిస్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది అనమాట. అంటే ఎవరైనా ఇలా నలుగురు ఫ్రెండ్స్ క్రికెట్ అభిమానులు సరదాగా కూర్చున్నప్పుడు అనాలిసిస్ కూడా చేసుకుంటారు. అంటే ఎవరు ఏ టీంతో ఆడితే బాగా గెలుసుద్ది, ఏ పిచ్ బాగుంటుంది, ఏ స్టేడియంలో మ్యాచ్ పడితే కప్పు కొట్టుద్ది, ఇలాంటి ఎన్నో విషయాల గురించి చర్చించుకుంటూ ఉంటారు. సో మీ ఫ్రెండ్స్లో ఎవరైనా క్రికెట్ అభిమానులు ఉంటే మీకు అసలు తెలుసుద్ది అనమాట. అసలు వాళ్ళ పిచ్చ అనేది, ఆ క్రికెట్ మీద ఉన్న వాళ్ళ అభిమానం అనేది ఎలా ఉంటుంది అనేది మీకు అప్పుడు తెలుస్తుంది. అంటే క్రికెట్ అనేది ప్రతి ఒక్కళ్ళకి ప్రతి ఒక్కళ్ళు ఓన్ చేసుకున్నారనమాట మన దేశంలో. గల్లీ క్రికెట్ నుంచి ఈవెన్ స్టేడియంస్ వరకు, అంటే ఆ స్టేడియంస్లో ఈ నెట్ ప్రాక్టీస్ చేసే టర్ఫ్స్ వరకు ప్రతి చోట క్రికెట్ ఆడుతూనే ఉంటారు. ఒక సండే వచ్చిందంటే ఫ్రెండ్స్ అందరు కలిసి గ్యాదర్ అయ్యి క్రికెట్ ఆడతారు. అది గల్లీ క్రికెట్ కావచ్చు, కొంచెం డబ్బులు ఉన్న వాళ్ళు అయితే టర్ఫ్ తీసుకుని ఆడుతుంటారు. సో అంటే భారతదేశం నుంచి క్రికెట్ని విడదీయడం అనేది చాలా కష్టం. ఆ భారతదేశానికి క్రికెట్కి ఉన్న అవినాభావ సంబంధం అనేది అది నిజంగా దేంతో పోల్చలేనిది, అంతే, ఇంకా దేంతో పోల్చలేనిది అది. అయితే ఏంటంటే ఇప్పుడు బీసీసీఐకి వచ్చే ఆదాయం ఏదైతే ఉందో ఐపీఎల్ నుంచి యాభై యాభై తొమ్మిది శాతం ఆదాయం వచ్చింది. ఇది ఫ్యూచర్లో ఇంకా పెరిగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఎందుకంటే ఐపీఎల్కి ఉన్న క్రేజ్ వల్ల చాలా స్పాన్సర్షిప్స్ వస్తుంటాయి. At the same time channel rights కూడా బాగా పే చేస్తుంటారు ఐపీఎల్కి, ఎందుకంటే ఆ క్రేజ్ అలాంటిది కాబట్టి. సో ఒక డికేట్ బ్యాక్ అయితే మనం ఓన్లీ టీవీలోనే చూసేవాళ్ళం. బట్ ఇప్పుడు జియో హాట్స్టార్ వచ్చిన తర్వాత మనం ఎక్కడ కావాలంటే అక్కడ మన ఐపీఎల్ మ్యాచ్ చూడొచ్చు, లేదా వేరే మ్యాచ్ అయినా ఏ మ్యాచ్ అయినా సరే మనం చూడొచ్చు అనమాట.
ఏదేమైనా మన భారతీయులకి క్రికెట్ మీద ఎంత అభిమానం ఉందనేది ఒక్కో మరి మరొక్కసారి నిరూపించారు. సో మీలో ఎంతమంది క్రికెట్ అభిమానులు ఉన్నారో కింద కమెంట్స్ చేయండి. At the same time so R C B cup గెలిచినప్పుడు ఆర్సీబీ అభిమానులు ఎవరైతే ఉన్నారో ఐపీఎల్లో ఆర్సీబీ కప్పు గెలిచినప్పుడు సో మీరు ఎలా ఫీల్ అయ్యారో కూడా కింద కామెంట్స్లో చెప్పండి. అలానే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.